కుటుంబాలు విడిపోతున్నాయి. స్తోత్రం. ఎప్పటి వరకు? ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు. చేశారా ప్రమాణం? మీరందరూ చేశారా చేయలేదా? చెప్పరండి, చేశారా చేయలేదా? పాస్టర్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు డాక్టర్ గారు అన్నారు, భార్గవ్ గారు, అయ్యా మీకు పిల్లలు ఉన్నారా? ఉన్నారు. మనవాళ్ళు మనవరాలు ఉన్నారండి. మరికేమని బోల్డు డబ్బు ఖర్చు అవుతుంది, ఆలోచించేయండి అన్నాడు. అంటే ఏంటండి అన్న, ఎందుకు మనవాళ్ళు మనవరాలు ఉన్నారు కాబట్టి సువార్తమ్మ గారిని భలే ఉండండి బాబు, అసలు ఆ మాట ఎప్పుడు కనమాకుండండి, ఆమె లేకపోతే నేను ఉండలేను అన్న. స్తోత్రం. ఎందుకన్నా అంటే మాది కుర్రోళ్ళగా సరదాగా తిరిగే వయసు కాదు, కానీ ఒకరిని ఒకరు అప్పటిలాగా ఇప్పుడు ప్రేమించుకోవాల్సిన వయసు, అర్ధ వయసు దాటిన తర్వాత ఉండేది ప్రేమ. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అర్ధ వయసు దాటిన తర్వాత ఉండేది ప్రేమ ఏంటో తెలుసా? ఆమె లేకపోతే నేను ఉండలేను. చాలా డబ్బు ఖర్చు అవుతుందిగా, మీకు ఎంత డబ్బు అయినా ఖర్చు అవనండి, నా భార్య మాత్రం నాకు ఉండాలి. ఎప్పుడు వరకు అందరం ప్రమాణం చేశాం, ప్రమాణ పూర్తిగా నీ భార్యను నువ్వు ప్రేమింప బద్ధులై ఉన్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక మాట చెప్తాను స్త్రీలకు కూడా, అదే అధ్యాయములో నుండి అపొస్తలుడైన